దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం, మనం పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకొనెను. మొదటి పేతురు రాసిన పత్రిక 2వ అధ్యాయం 24వ వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, అసలు దేవుడు ఈ భూలోకానికి ఎందుకు వచ్చాడు? శరీరధారిగా నీకోసం నా కోసం వచ్చి నీకు నాకు రావాల్సిన శిక్షను తప్పించడానికి ఈ భూలోకానికి వచ్చాడు. అందుకే ఈ పవిత్రమైన వాగ్దానం ద్వారా మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, మనం పాపం విషయమై చనిపోవాలి, నీతి విషయమై జీవించినట్లు ప్రభువారే తానే స్వయంగా శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకొనెను. ఎందుకంటే మనకి రావాల్సిన శిక్షను ఆయన భరించాడు. ఎందుకు అనంటే మనం అందరం కూడా నశించిపోవడం ఆయనకి ఇష్టం లేదు కాబట్టి. ఎవరైతే ఆయన యొక్క మాదిరిని అనుసరిస్తారో, ఆయన యొక్క నడవడికను ఎవరైతే గైకొంటారో వారు నీతి విషయమై శ్రద్ధ కలిగి జీవిస్తారు. ప్రియమైన సహోదరులారా, మీరు పాపం విషయంలో చనిపోతే మీకు జీవం ఉంటుంది. ఎందుకంటే మీరు పాపం విషయంలో జీవించినట్లయితే నిత్య జీవాన్ని కోల్పోయే ప్రమాదం ఉంది. కాబట్టి ప్రభువారు మనందరి కోసం చనిపోయారు. మ్రాను మీద మన పాపముల్ని మోసుకొని వెళ్ళారు. అటువంటి పాపాన్ని మన నుంచి తీసివేసినప్పుడు మనం నిందారహితులుగా, పరిశుద్ధులుగా తీర్చబడ్డాం. కాబట్టి మనకి శిక్షావిధి అనేది ఉండదు. ఎవరైతే నమ్మి బాప్తీసం తీసుకుంటారో వారు రక్షించబడతారు ప్రభువు నామంలో. ఎందుకంటే ప్రభువు నీ కొరకు నా కొరకు తన పరిశుద్ధ రక్తాన్ని చిందించాడు కాబట్టి. తిరిగి మీరు పాపం చేయకుండా ఆయన యొక్క పవిత్రమైన ఆజ్ఞలు పాటించి వాటి ప్రకారం మనం నడుచుకోవాలి. ఎందుకంటే ఈ రోజుల్లో చాలామంది యేసుక్రీస్తు ప్రభువారంటే ఒక మతానికి సంబంధించిన వారు, ఒక మతాన్ని బోధిస్తున్నటువంటి వారని అపార్థం చేసుకుంటూ ఉంటారు. ఇది క్రైస్తవ్యం అనేది ఒక మతం కాదు, పరలోకానికి నడిపించబడే ఒక మార్గం. ఎవరైతే నీతి న్యాయములు అనుసరించి నడుచుకుంటారో, ఆయన యందు భయభక్తులు కలిగి జీవిస్తారో, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించి వారి యొక్క తల్లిదండ్రులను సన్మానించి పరిశుద్ధమైన జీవితాన్ని గడుపుతారో, నిజమైన సృష్టికర్తను ఎరిగి ఎవరైతే ఆయన ఆరాధిస్తారో వారు పరలోక రాజ్యంలో చేర్చబడతారు. ఇది ఒక మతం కాదు, ఎందుకంటే పరిశుద్ధంగా జీవించే ఒక మార్గం.
ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క విషయాన్ని మనం గమనించాలి. చాలామంది సహోదరులు అపార్థం చేసుకుంటూ ఉన్నారు. ప్రభువారు మన కోసం వచ్చింది తన ప్రాణాల్ని మన కోసం అర్పించడానికి, మన పాపముల నుండి మనల్ని విడిపించడానికి ఆయన ఈ లోకానికి వచ్చారు. ప్రభువారు ఎన్నో కష్టాలు, ఎన్నో ఇబ్బందులకు గురయ్యి ఆయన మనకి ఎంతో విలువైన రక్షణ భాగ్యాన్ని మన కొరకు సిద్ధపరిచి వెళ్ళారు. ఆయన పాపాన్ని ఎలా జయించాలి, పాపాన్ని జయించడంలో మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలన్న అమూల్యమైన విషయాల్ని మన కోసం బోధించారు. కాబట్టి ప్రియ సహోదరులారా, మీరందరూ కూడా ఆయన అనుగ్రహించే నిత్య జీవాన్ని పొందుకోవాలి అంటే పరిశుద్ధమైన జీవితాన్ని గడపాలి. ముఖ్యంగా పాపంలో చనిపోవాలి. ఎందుకంటే ఈ పాప జీవితాన్ని మీరు జయించగలగాలి. పాపాన్ని మీరు పూర్తిగా విడిచిపెట్టాలి. పాపం వైపు ఇంకెన్నడూ చూడకుండా దాన్ని పూర్తిగా మీ హృదయంలోంచి, మీ హృదయపు ఆలోచనలోంచి వాటిని తీసివేయాలి. పరిశుద్ధమైన జీవితం గడిపినప్పుడు నీకు పూర్ణ శాంతి, సమాధానం కలుగుతాయి. ప్రభువారు నిన్ను అనేకమైన ఆశీర్వాదాలకి వారసుల్ని చేస్తారు. ఆశీర్వాదాన్ని పొందుకుని నిత్య జీవంలో ప్రవేశిస్తావా? పాపం చేసి శాపాన్ని తెచ్చుకొని మరణానికి పాత్రుడవుతావా? ఈరోజే నిర్ణయం తీసుకో. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిగిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభువా. మేము చేసిన అపరాధముల్ని, మేము చేసిన పాపముల్ని క్షమించండి. ప్రతి ఒక్కరి జీవితంలో అద్భుత కార్యాలు, ఆశ్చర్యకార్యాలు జరిగించండి. ఈ ప్రార్థనలో ఎంతమంది బిడ్డలు ఏకీభవిస్తున్నారో ప్రతి సహోదరి సహోదరులు మీరు ఆశీర్వదించండి. పాపంలో పడిపోకుండా, పాపం చేయకుండా ఎంత ప్రయత్నం చేసినా ఏదో ఒక రూపంలో దుష్టుడు వారిని చెడగొడుతూనే ఉన్నాడు. వారి యొక్క ప్రతి ప్రయత్నాన్ని విఫలం చేస్తూనే ఉన్నాడు ప్రభువా. వారి ప్రతి ప్రయత్నాన్ని కూడా సఫలీకృతాన్ని చేయమని వేడుకుంటున్నాం ప్రభువా. మీ దీవెనలతో నింపండి. మీ బిడ్డలు ప్రభువా ఎంతో ఆత్మీయంగా మీ పవిత్రమైన సన్నిధిలో ప్రవేశించి చూడగా అక్కడ విన్న వాక్యాలని మీ బిడ్డల హృదయాల్లో ఫలింపజేయండి. తగిన జ్ఞానాన్ని వారికి అనుగ్రహించండి. మీ దీవెనలతో నింపండి. మీ పరిశుద్ధాత్మ శక్తిని బిడ్డలకు ప్రసాదించండి. మీకు అసాధ్యమైనది ఏదీ లేదు ప్రభువా. మీకు సమస్తము సాధ్యమైన ఆయన. మీరు ఒక్కసారి మమ్మల్ని ఆశీర్వదిస్తే ప్రభువా, మేము ఎన్నటికీ కూడా ఆశీర్వాదకరంగా ఉంటాం నాయన. అల్పకాల పాపభోగాలకి అలవాటు పడి వాటిలోనే పెరిగి, వాటిలోనే జీవించి, వాటిలోనే మరణించే వారిగా అనేకమైన బిడ్డలు ఉన్నారు. పాపానికి అలవాటు పడిన వారుగా ఉన్నారు. బిడ్డలను మార్చండి, వారి జీవితాలని మార్చండి, వారిని ఆశీర్వాదానికి కారుగా చేయమని వేడుకుంటున్నాం ప్రభా. వారికి ఉన్న ప్రతి బలహీనతల నుంచి విడుదల అనుగ్రహించమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరూ కూడా పవిత్రమైన జీవితం గడిపి విశ్వాసంలోనూ ఆత్మీయతలోనూ అభివృద్ధి చెందులాగా మీ కృప అనుగ్రహించమని, మా ప్రార్థనలో మాలో తప్పుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగువాటి నెలను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్.
దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.